Hi friends, welcome back to our channel. Krishna fashions నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాం. గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 110. ఇక్కడ వచ్చేసరికి మీకు catalogue saree collection, cotton sarees, party wear, work ఉన్న శారీ కలెక్షన్ అండ్ పెట్టుబడులకు పెట్టాలనుకున్న all varieties of saree collection అయితే దొరుకుతుంది. సో ఒక్కసారి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఏమేమి మన కోసం ఆల్రెడీ రెడీగా పెట్టారనేది తెలియదు. సో స్కిప్ చేయొద్దు అండి, ఎండింగ్ వరకు అయితే చూసండి. అండ్ ఒకసారి మీరు డైరెక్ట్గా విజిట్ చేసి చూడండి, మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను, కొన్ని వెరైటీస్ ఆఫ్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తాను. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు.
నమస్తే అండి. మన గుంటూరు కాకాని మెయిన్ రోడ్ దగ్గర city market shop number 110 Krishna fashions అండి. అంతకుముందు మన హోల్సేల్ పెట్టాం కదా, ఇప్పుడు కూడా కొత్త మోడల్స్ వచ్చామండి. సిల్క్ చీర స్టార్టింగ్ 185 రూపాయల నుంచి చూపిస్తున్నాం చూడండి. ఓకేనా?
పెట్టుబడి శారీస్ నుంచి అయితే స్టార్ట్ చేసేస్తున్నామండి కలెక్షన్. సో బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి. మీకు సేమ్లో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉంటాయి. మామూలుగా అయితే ఎన్ని కలర్లు ఉంటాయండి సెట్కి?
4 కలర్స్ వస్తాయండి.
4 కలర్స్ అయితే వస్తున్నాయి.
సెట్కి 4 కలర్స్ వస్తాయి.
రాజారాణి శారీస్ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ మీకు పెట్టుబడి saree collection rough and tough use చేసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే ప్రైస్ వచ్చేసరికి 185 రూపాయలు మాత్రమే, హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్. అవును,
వీటిలో సింగిల్స్ ఏం లేవా?
సింగిల్స్ ఏం లేవండి. సింగిల్స్ కావాలన్నా ఇస్తాము, ఒక 20 రూపీస్ ఎక్సెస్ ఉంటుంది.
ఓకే, ఓన్లీ 20 రూపీస్ డిఫరెన్స్తో మీకు సింగిల్ సారీ కూడా ఇస్తున్నారండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే. And rough and tough wash అండి. ప్రజెంట్ చూపించే కలెక్షన్ అయితే వచ్చేసరికి ఇవి వచ్చేసరికి రిచ్ ఫీల్లో ఒక ఐటమ్ అనమాట. ఇందులో కూడా మీకు కలర్స్ వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అయితే వచ్చింది. కలంకారీ డిజైన్స్లో కూడా అయితే ఉన్నాయండి వీటిలో, విత్ డబల్ బార్డర్ స్టైల్ వస్తున్నాయి. అండ్ గుడి ప్రతిష్టలకు కానీ, దసరం పెట్టుకున్నప్పుడు కానీ, ఎవరికన్నా పేదలకు పంచాలి అన్నా కానీ ఇలాంటి ఐటమ్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఓన్లీ 185కే వస్తున్నాయి కాబట్టి సెట్ సెట్ తీసుకుంటే 185 అండి. ఒకటి తీసుకుంటే ఒక 20 రూపాయలు అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది సింగిల్ వాళ్ళకి. ఆల్ ఓవర్ డిజైన్ ఇది blue colour combination, pink shade, mustard yellow colour combination, green shade అయితే వస్తుందండి. Pink and next Rama green colour combination. దీనిలో కూడా వచ్చేసరికి 6 కలర్ చార్ట్ వస్తుంది. బాటిల్ గ్రీన్లో సన్న డిజైన్, చిన్న ఫ్లోరల్. ఓకే, దీనిలో వచ్చేసరికి ఈ 2 కలర్స్ ఉన్నాయి. ఈ 2 కలర్స్ మళ్ళీ వేరు ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ గొడుగుల డిజైన్ అండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, మనం చూడలేదు ఇంతవరకు. So rich feel with blouse అయితే వస్తుంది. రాజారాం శారీ కలెక్షన్ అండి.
Blue, dark magenta pink and Rama green shade వస్తుంది. Next one all over floral ప్యాటర్న్స్తో with సన్న బార్డర్ ఇస్తున్నారు దీనికి. బట్ ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ ఇస్తున్నారు. కలర్ ఆప్షన్స్ 3 కలర్స్ ఉన్నాయి. సింగిల్ అయినా తీసుకోవచ్చండి. అప్పుడు 205 రూపాయలు పడుతుంది సింగిల్ తీసుకుంటే మీకు. మామూలుగా అయితే మాత్రం సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి 185 పడుతుంది. హోల్సేల్ రిటైల్ 2 కస్టమర్స్కి కూడా ఆప్షన్ ఉందండి కృష్ణ ఫ్యాషన్స్లో. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దాం.
Surat fancy అండి.
Surat fancy design చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి సూరత్ ఫ్యాన్సీ?
హోల్సేల్గా అయితే మనకి 199 రూపాయలు పడుతుందండి.
ఓన్లీ 199 అండి. ఇవి డిజైన్ చాలా బాగుందండి. కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. కడ్డీ బోర్డర్ స్టైల్ ఇస్తున్నారు. ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది. ఓన్లీ 195. సింగిల్ తీసుకుంటే
సింగిల్ తీసుకుంటే దానికి 20 రూపీస్ ఎక్సెస్ ఉంటుంది.
ఓకే. అందులోనే అంటే మనకి సూరత్ ఫ్యాన్సీలో ఇంకొక ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మొత్తం జిగ్జాగ్ అయితే వస్తుంది. సేమ్ మనకి కడ్డీ బోర్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారు. కలర్స్ వచ్చేసరికి డార్క్ కలర్, ఇందాక మొత్తం లైట్ కలర్ చార్ట్, ఇప్పుడు వచ్చేసరికి మెరూన్ కానీ డార్క్ బాటిల్ గ్రీన్, మంచి టొమాటో కలర్ కాంబినేషన్, పాచి green, mustard yellow, dark blue colour combination అయితే వస్తుంది. ఫ్యాన్సీ స్టైల్ అయితే ఉంటాయండి. అండ్ అలా కట్టుకుంటే అలా సెట్ అయిపోతుంది అనమాట ఈ కలెక్షన్ అయితే. అండ్ ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చితే అది సేల్ చేసుకునే వాళ్ళకి the best option అండి. ఇందులో మీరు ప్రాఫిట్ వేసుకొని సేల్ చేసేసుకోవచ్చు. ఒక బాక్స్ ఐటెంలా చేసుకొని సేల్ చేసుకున్నా కానీ డబుల్ ప్రాఫిట్ మిగిలే ఐటమ్ ఫ్యాన్సీ ఐటెంలో వస్తుంది ఎక్కువ మీకు. ఇది కూడా dark colour chart, all over floral ప్యాటర్న్తో చక్క రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఏ కలర్కి ఆ కలరే. అండ్ రిటైల్ వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఒక చీర కావాలన్నా కానీ 20 రూపాయలు వేరియేషన్తో మాత్రమే మీకు ఇస్తున్నారు. సో మోస్ట్ welcome అండి. కృష్ణా ఫ్యాషన్స్ అండి, Guntur city market, shop number వచ్చేసరికి 110. ఇది వచ్చేసరికి మీకు 8 కలర్ చార్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం. ఇదే ఫ్యాన్సీ ఐటెంలో గ్రే కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. మస్టర్డ్ ఎల్లోకి విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Dark Rama blue colour combination, leaf green colour combination, mustard yellow. దీనిలో కూడా వచ్చేసరికి మీకు 6 కలర్ చార్ట్ ఇస్తున్నారు. బట్ ఏ కలర్కి ఆ కలరేనండి. Only 195 wholesale price, shipping మాత్రం ఎక్స్ట్రా అండి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ బాందిని కూడా అయితే వచ్చేసింది. Brick red colour combination, bottle green వస్తుంది, మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చక్క సన్న డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు పింక్ కలర్ కాంబినేషన్. 195 రూపాయలు మాత్రమేనండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి చక్క సెట్ సెట్ తీసుకోండి, ఖచ్చితంగా సేల్ అయిపోతాయి. ఎంత మంచి డార్క్ కలర్ చాయిస్లు ఇస్తున్నారు.
ఇందులోనే ఇంకొక ఐటమ్ చూద్దాం. మనకి ప్యాటర్న్స్ అనేది మారుతా ఉన్నాయండి. దాదాపు 6-7 డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా all over swastik design style వస్తుంది. లిటిల్ బాందిని కలుస్తుంది ఇందులో. Dark chocolate colour combination, onion పింక్లో dark shade వస్తుంది. కాఫీ కలర్ కాంబినేషన్ వస్తుందండి. రస్ట్ కలర్ అండ్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Wow, dark purple shade. Next one,
lines వస్తుంది, సిల్వర్ లైన్స్ వస్తుంది.
next
దీనిలో వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, సెల్ఫ్ లైన్స్, దాని అవుట్ లైన్ మొత్తం సిల్వర్ జెరీ లైన్ స్టైల్ వస్తుందండి. విత్ టాజెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం 5.5 మీటర్ కటింగ్ మీకు డిజైనర్ శారీకి with designer blouse collection, quite contrast. మొత్తం sequence work, cut work style అయితే వస్తుందండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే ఇస్తున్నారు. So colour combination light with dark colour chart అయితే ఉంటుంది. ఇది అసలు లైట్ స్కిన్ కలర్ కాంబినేషన్ అండి. లెమన్లో కూడా కాదు, మీకు స్కిన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ వన్ అయితే ఇస్తున్నారు. అండ్ లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి టొమాటో రెడ్ అండి. లైట్ యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి నెక్స్ట్ వన్ వచ్చి మీకు పేస్టల్లో ఆనియన్ పింక్ షేడ్ వస్తుందండి. దీనికి కూడా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. సో ఈ కలర్స్ అన్నీ బాగున్నాయి. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ బ్లౌజ్తో ప్యారప్ చేస్తున్నారు. సెట్ సెట్ తీసుకుంటే ఎంత పడుతుందండి?
245 పడుతుంది.
ఓన్లీ 245 ఏనా?
245 పడుతుంది.
ఓన్లీ 245 రూపీస్ అండి. సింగిల్ తీసుకుంటే
సింగిల్ తీసుకుని 20 రూపీస్ ఎక్సెస్ అవుతుంది.
దీనికి కూడా ఓన్లీ 20 పెట్టేశారా?
20 రూపీస్.
ఓ, చాలా తక్కువ ప్రైస్ అండి. Next model blouse work. చీర క్వాలిటీ భలే ఉందండి. ఇది చాలా బాగుంది క్వాలిటీ వైజ్. బ్యూటిఫుల్ టాజల్స్ ఇస్తున్నారు. లైట్ పింక్ షేడ్ వస్తుంది ఇది మొత్తం సెల్ఫ్ లైన్స్తో. సో హై క్వాలిటీ అండి అసలు క్వాలిటీలో కూడా. దీనికి వచ్చేసరికి ఏంటంటే మీకు ఫ్లవర్ డిజైన్తో ఇది వచ్చేసరికి బాల్ అనేది మీకు అటాచ్మెంట్ అయితే ఉంటుంది. అసలు ఊడిపోయే ఛాన్స్ కూడా ఏముండదు. హ్యాండ్స్ పర్పస్ అయితే ఇస్తున్నారు. అండ్ అక్కడక్కడ కూడా మీకు ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. దీనిలో కూడా అన్ని light colour with box item వస్తుంది. డిజైనర్ శారీ కలెక్షన్లో అసలు బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది వచ్చేసరికి మీకు కొంచెం dark skin colour combination, light pink shade వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే మీకు కనకాంబరం షేడ్, పీచ్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బట్ క్వాలిటీ మాత్రం 100% మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంత బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ వైజ్. ఎంత పడుతుందండి ఇది?
ఇది హోల్సేల్గా అయితే 295 పడుతుంది మేడం.
ఓన్లీ 295.
295,
సింగిల్ తీసుకుంటే 20 రూపీస్ వేరియేషన్.
20 రూపీస్ ఎక్సెస్. మీద చెక్స్ లైన్ వస్తుంది.
షిఫాన్ క్వాలిటీతో గోల్డ్ జెరీ లైన్స్ వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంది సారీ కూడా. ఆల్ ఓవర్ కూడా లైన్స్ అయితే వస్తాయండి మీకు. ఇది రన్నింగ్ బ్లౌజ్ వెళ్ళిపోతుందా?
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇది.
ఓకే, దీనిలో వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ వస్తుందండి, సేమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకును. టాజల్స్ అనేది సేమ్ కలర్ టాజల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు కావాలనుకుంటే కొంచెం డిజైనర్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకోవచ్చు. ఈ క్యాటలాగ్ వచ్చేసరికి డార్క్ మనకి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ వన్ వస్తుంది, వైన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు బ్లాక్ వన్ అయితే వస్తుందండి. మిర్చి రెడ్, రాణి pink colour combination, dark bottle green shade అయితే వస్తుంది. మీకు ఏంటంటే మొత్తం జెరీ లైన్స్ అండి, అసలు ప్రింట్ అలా ఏమి ఉండదు. జెరీ లైన్స్తో chiffon, high quality chiffon with light weight వస్తుంది. ఇది హోల్సేల్ ప్రైస్ ఎలా పడుతుందండి?
195 పడుతుంది madam, 195.
Only 195 wholesale price. Single తీసుకుంటే ఒక 20 rupees variation and shipping అనేది మాత్రం ఎక్స్ట్రా అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే.
Surat fancy వస్తుంది.
Surat fancy,
fancy చందేరిలో జకాట్ స్టైల్ వస్తుంది.
చందేరిలో జకాట్ స్టైల్. ఇందులో కూడా సేమ్ అండి, బట్ కలర్ ఆప్షన్ మాత్రం చేంజ్ అవుతుంది. ఆపోజిట్లో పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది. సో కలర్ ఆప్షన్ వచ్చేసరికి 6 కలర్ చార్ట్ అండి. Dark Rama green, maroon colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మెంతి కలర్ కాంబినేషన్ అండి, డార్క్ పర్పుల్ షేడ్ వస్తుంది. Blue colour combination, green shade వస్తుంది. ఒకసారి ఫోటో ఇవ్వరా? కట్టుకుంటే అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. పల్లో colour combination with blouse with border అయితే ఇస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి
295 పడుతుంది మేడం. హోల్సేల్ ప్రైస్ మనకి 295 పడుతుంది.
హోల్సేల్ ప్రైస్ 295 అండి. సింగిల్ తీసుకుంటే ఒక 20 రూపీస్ వేరియేషన్ దీనికి కూడా. సూరత్ ఫ్యాన్సీలో ఇంకొక మోడల్, ఇది జకాట్ మోడల్ వస్తుంది.
ఫ్యాన్సీలో బాగుంటుంది మోడలు. జకాట్ స్టైల్ వస్తుంది, కింద బోట్ స్టైల్.
కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్ అండి, రఫ్ అండ్ టఫ్ వాష్. ఇది కూడా మీకు విత్ మీనా బుటీ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ డాలర్ బుటీ వస్తుంది విత్ టూ సైడ్ బార్డర్తో. డార్క్ కలర్ చార్ట్ అయితే ఇస్తున్నారు. అండ్ ఒకసారి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ చూద్దాము. మిర్చి రెడ్ వస్తుంది, dark snuff colour combination, mustard yellow shade వస్తుందండి, రాణి pink, dark green and Rama green colour combination. ఒకసారి అయితే జస్ట్ ఓపెన్ చేసి చూద్దాము. అండ్ పిక్ కూడా చూపిస్తానండి, ఈ శారీ కట్టుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేది. పళ్ళులో స్ట్రైప్స్ వచ్చినాయి.
ఇది పళ్ళు,
పళ్ళు ఓకే,
ఇది బ్లౌజ్ వస్తుంది.
blouse contrast blouse with lines,
sari మొత్తం మనకి ఇలా వస్తుంది.
fancy item. ఇది కూడా Surat fancy style వస్తుంది.
Fancy item, Surat fancy style.
ఇది ప్రైస్ ఎలా అండి?
హోల్సేల్గా అయితే 385 పడుతుంది మేడం.
385 wholesale price.
Wholesale 385 పడుతుంది.
ఓకే, సింగిల్ తీసుకుంటే ఒక 20 రూపీస్ వేరియేషన్ అండి. అండ్ చెప్పాను కదా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఒకసారి ఫోటో కూడా అయితే చూద్దాము. ఓన్లీ 385 రూపీస్లో మీకు ఫ్యాన్సీ జకాట్ స్టైల్ వస్తుంది.
క్లాత్ పట్టు సాఫ్టీ, సాఫ్టీ లైట్ వెయిట్ వస్తుంది, ప్యూరు.
పట్టు సాఫ్టీయా, బ్లాక్ గోల్డ్ పట్టు ఫ్యాన్సీ స్టైల్, కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా మీకు.
క్లాత్ కూడా బాగుంటుంది.
ఓకే,
దీనిలో కలర్స్ వస్తాయండి, 8 కలర్స్ వస్తాయి.
శారీ వచ్చేసరికి ప్లెయిన్ మీద చిన్నది సన్న డిజైన్ అయితే వస్తుందండి, జస్ట్ ఇలాగా.
కలర్స్ మాత్రం చాలా కలర్స్ ఉన్నాయి. ఒక 8 different colour chart with tassels వస్తున్నాయి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది అన్నిటికీ కూడా ఇలాగా. సో అందుకే బ్లాక్ గోల్డ్ అన్నారు. బ్లాక్ కలర్తో వస్తుందండి డిజైన్ ఏ చీర తీసుకున్నా మీకు ఇందులో. డార్క్ ఆనియన్ పింక్ వస్తుంది, lavender colour combination, bottle green, golden shade అండి, డార్క్ రామా గ్రీన్ వస్తుంది and light sea green colour combination వస్తుందండి. Wine shade and light golden honey gold colour combination వస్తుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. ఎల్లో ఓపెన్ చేద్దాం. మనకి డిజైన్ అనేది చాలా బ్రైట్గా కనిపిస్తుంది ఇందులో. ఆల్ కూడా మీకు బేబీ కలర్ చార్ట్ అయితే ఇస్తున్నారండి ఇందులో. ఇది కూడా fancy style, soft fancy ikat design style వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
మొత్తం థ్రెడ్ వర్క్, ఇది సన్న థ్రెడ్ వర్క్, సేమ్ ప్యాటర్న్ వస్తుంది all over.
pure light weight అని చెప్పి
Complete light weight, soft వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు. సాఫ్ట్ ఫ్యాన్సీ శారీ కలెక్షన్. ఎంత అండి ఇది?
385 పడుతుంది మేడం. హోల్సేల్గా మనకి 385 రూపాయలు పడుతుంది. ఎక్సెస్ కావాలంటే, సింగిల్ పీస్ కావాలంటే 20 రూపీస్ ఎక్సెస్ పడుతుంది.
ఓకే, లెనిన్లో softy
softy వస్తుంది.
wave design, leaf pattern. Leaf ఇది థ్రెడ్ వేవింగ్ కదా,
ఇది బ్లౌజ్ థ్రెడ్ వేవింగ్ వస్తుంది. బ్లౌజ్ ఏమో చిన్న బుట్ట వస్తుంది.
చిన్న బుట్టీస్ వస్తుంది. లెనిన్లో ఫ్యాన్సీ స్టైల్ అండ్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
రిచ్ పళ్ళు వస్తుంది.
సింపుల్ డిజైన్ ఇది.
గెలాక్సీ అని కొత్తగా వస్తుంది ఇప్పుడు.
ఓకే, గెలాక్సీ శారీస్. దీనిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. బట్ డైరెక్ట్గా sarees dark red with green, green with yellow, Lux గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Grey colour combination next with maroon shade. Galaxy saree collection, complete light weight fabric వస్తుంది. లైక్ మనకి ఉప్పాడ శారీస్ అలా ఉంటాయి కదా, కొంచెం ఆ ఫీల్ వస్తుందండి ఇది.
పట్టు స్టైల్లో ఉంటుంది.
పట్టు స్టైల్ వస్తుంది ఫీల్ అనేది. కలర్స్ బాగున్నాయి.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా బాగుంటుంది.
ఇది ఎంత పడుతుందండి?
499 పడుతుంది madam. Wholesale price 499.
Only 499. ఇది కూడా ఒక 20 rupees.
20 rupees excess single పీస్కి అయితే. లో మనకి వేరే డిజైన్ వస్తుంది మేడం. ఇది
ఓకే, ఇదే ఫ్యాబ్రిక్లో వచ్చేసరికి ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. ఇందాక వేవ్స్ వచ్చింది. ఇది ఏంటంటే మీకు ప్లెయిన్ మీద లైక్ ఒక ఫ్లవర్ బుటీ లాగా వస్తుంది. అండ్ అటు వచ్చేసరికి మీకు కంప్లీట్ గోల్డెన్ డిజైన్తో blue, yellow, grey colour combination, dark uniform blue వస్తుంది.
5 కలర్స్ వస్తుంది టోటల్గా 5 colours.
5 కలర్ చార్ట్ ఇందులో వచ్చేసరికి maroon colour combination. Only 499.
9 499 పడుతుంది హోల్సేల్ ప్రైస్.
Okay, wholesale price.
ఇవన్నీ కూడా వచ్చేసరికి మీకు Surat fancy sari collection అయితే చూపిస్తున్నానండి.
Without border.
Okay, without border. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, రిచ్ పళ్ళు విత్ టాజల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది బ్లౌజ్ అండి.
ఫ్యాన్సీలో మాత్రం చాలా కలెక్షన్ అయితే ఉంది విత్ బ్లౌజ్.
బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వస్తుంది. శారీ అయితే మనకి ఇలా
ఆల్ ఓవర్ శారీ అండి. బట్ ఏంటంటే బార్డర్ అనేది ఉండదు. బార్డర్ ఇష్టపడిన వాళ్ళు, కొంచెం క్లాసీగా కావాలి అనుకున్న వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. కొంచెం సింపుల్గా ఉంటుంది వెరైటీ మాత్రం, కామ్ గోయింగ్ లాగా. బ్లౌజ్కి మాత్రం విత్ హ్యాండ్స్కి కూడా బార్డర్ అయితే వస్తుందండి. ఇది వచ్చరికి మీకు పళ్ళు పాటు. ఇందులో వచ్చరికి కలర్ చాయిస్ అయితే ఉంది, కలర్స్ చూద్దాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కలర్ శారీ అండి, విత్ పర్పుల్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ అలాగే వచ్చేసరికి స్కిన్ కలర్, సారీ మెంతి కలర్ కాంబినేషన్ అండి. బ్లూ, గ్రే అన్ని కలర్స్ ఉన్నాయి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే bottle green colour combination. So ఇది బాటిల్ గ్రీన్, అది బాటిల్ గ్రీన్. బట్ ఏంటంటే మీకు పల్లోస్ మారుతున్నాయి అనమాట. ఇది ప్రైస్ ఎలా అండి?
499 పడుతుంది మేడం.
ఇది కూడా 499 పడుతుంది Wholesale price.
499 పడుతుంది. దీని ఫోటో కావాలంటే చూపించండి. Model
Surat designer sarees,
design saris బాగుంటుంది. ఇట్లా వర్క్ స్టైల్ వస్తుంది మనకి, స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ మొత్తం, జకాట్ బోర్డర్ అండి. సాఫ్ట్ వస్తుంది బోర్డర్ కూడా మీకు.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది. శారీ మొత్తం ఫుల్ వచ్చేస్తుంది.
స్టోన్ వర్క్ ఫుల్ వర్క్తో ఇస్తున్నారు. ఓకే, ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చరికి మీకు పళ్ళు పాట అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఓకే, ఇట్లా వస్తుంది శారీ మొత్తం మీకు. టూ సైడ్ కూడా మంచి స్టోన్, పై సైడ్ వచ్చరికి స్మాల్ బార్డర్ వస్తుంది. సో అలా ఉంటుందండి శారీ కలెక్షన్ అయితే. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. ఇది వచ్చరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇందులోనే వచ్చేసరికి మీకు వర్క్ అనేది లిటిల్ బిట్ చేంజ్ అవుతుంది. ఇది ప్లెయిన్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి కంప్లీట్ డిజైనర్ శారీ కలెక్షన్లో అయితే వస్తుందండి.
డిజైనర్గా వస్తుంది.
సో దీనిలో కలర్స్ వచ్చేసరికి మీకు హనీ కలర్ కాంబినేషన్ వస్తుంది, టొమాటో పింక్ షేడ్ వస్తుంది, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ అలాగే మీకు బార్డర్స్ అనేది చేంజ్ అవుతున్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. ఈ స్టోన్ వర్క్ శారీ కలెక్షన్లో ప్రైస్ ఎలా పడుతుందండి?
385 పడుతుంది madam wholesale price.
Wholesale price 385.
385 పడుతుంది.
సింగిల్ తీసుకుంటే ఒక 20 రూపీస్ మాత్రమే వేరియేషన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు అర్పిత శారీ కలెక్షన్ అండి. పవిత్ర కాటన్లో శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతిదానికి ఖచ్చితంగా మనకి ఇలా క్యాటలాగ్ అయితే ఇస్తారు, వేర్ చేస్తే ఎలా ఉంటుంది అవుట్ఫిట్ అని. సో పిక్ చూస్తే మీకు తెలిసిపోతుంది, యాజ్ యూజువల్ సేమ్ ఉంటుందండి. Pure cotton sari collection. Price వచ్చేసరికి ఎంత అండి? హోల్సేల్ చెప్తారు కదా ఫస్ట్.
320 పడుతుందండి.
320 హోల్సేల్. సింగిల్ తీసుకుంటే ఒక 20 రూపీస్ మాత్రమే డిఫరెన్స్తో అయితే ఇస్తున్నారు.
యాక్సెస్ ఉంటుంది
320, 340.
అంతే.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ పక్కా వస్తుందండి. దీనిలో వచ్చరికి బాందిని స్టైల్స్ ఉన్నాయి, మ్యాంగో డిజైన్స్లో అయితే ఉన్నాయి, చక్క పోచంపల్లి బోర్డర్ వచ్చి ఉన్నాయి, అండ్ డైమండ్ డిజైన్లో అయితే ఉన్నాయి, అండ్ డబల్ బోర్డర్ స్టైల్ కూడా అయితే ఉంటుందండి. ఇక్కత్ ప్యాటర్న్లో కూడా అయితే ఇస్తున్నారు. అన్ని different varieties, single single catalogue pieces from Pavitra cotton నుంచి ఇవన్నీ.
ఓన్లీ the price వచ్చరికి 320 రూపీస్ హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ తీసుకుంటే 340 పడుతుంది. అండ్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి. అన్నీ వేరు వేరు అండి. సేమ్ పీసెస్ కావాలంటే మళ్ళీ దొరకవు వీటిలో. చక్క బాందినీలో ఓకే 2 2 పీసెస్ కూడా వచ్చినాయి. దీనిలో సేమ్లో మనకి కలర్ ఆప్షన్ కూడా అయితే ఉంది. చిలకల డిజైన్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చరికి ఇక్కత్ ప్యాటర్న్లో అయితే ఉందండి. టూ సైడ్ కూడా విత్ సేమ్ బోర్డర్తో అండ్ విత్ బ్లౌజ్ పక్కా వస్తుంది. ఓన్లీ 320.
టైం అయిపోయింది అంటున్నారు మనం.
బాతిక్ స్టైల్స్ కూడా వచ్చినాయి దీనిలో విత్ బ్లౌజ్. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మీకు డిజైన్స్ వస్తున్నాయి. సో సింపుల్ డిజైన్స్లో అయితే ఉన్నాయండి. ఓన్లీ 320కి. అండ్ ఇవే కదండి, నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి హాఫ్ శారీ సెట్స్ అయితే చూపిస్తాను పార్టీ వేర్ కలెక్షన్లో.